నమస్తే అండి. ఇదైతే can can skirt అనమాట. నేను Meesho నుంచి తీసుకున్నాను. నాకైతే కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పడ్డదండి. చాలా చాలా బాగుంది, అసలు వర్తబుల్ అండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. Meesho నుంచి తీసుకున్న వాటిల్లో బహుశా నాకు నచ్చినవి నేను ఒక పది అట్లా తీసుకొని ఉంటాను ఏవైనా కానీ ఐటమ్స్. వాటిల్లో నచ్చిన వాటిల్లో ఇది ఒక ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో ఉంటుందన్నమాట. చాలా రీజనబుల్ అనిపించింది, చాలా యూజ్ అవుతుంది కూడా. ఎందుకంటే మనము మనం కానీ పిల్లలు కానీ స్కర్ట్స్ లాంటివి వేసుకున్నప్పుడు అవి మొత్తము మనం ఎన్ని మీటర్స్ ఎంత ఫ్లేర్ పెట్టించి కుట్టించినా కూడా మొత్తం ఇట్లా ఒక ఫ్లాట్ లాగా అయిపోతుంది అనమాట. వేసుకుంటే మనకు ఒక బుట్టలాగా వచ్చినట్టు అట్లా రాదనమాట. అందుకోసమే అలాంటప్పుడు ఇలాంటివి కానీ can can use చేస్తే మనకి చాలా మంచి లుక్ వస్తుందండి. నేనైతే ఆల్రెడీ టైలర్ దగ్గర can can తీసుకొని త్రీ మీటర్స్ స్టిచ్ చేయించాను. కానీ ఆవిడికి సరిగా స్టిచ్ చేయనీకి రాక అది వెరైటీగా స్టిచ్ చేసింది, మా నార్మల్ స్కర్ట్ లాగా. అది వేసుకున్నా కూడా యూజ్ లేదండి, మొత్తం అది కూడా ఫ్లాట్ లాగా అయిపోతుంది లోపల సైడ్. అసలు చాలా వేస్ట్ అనిపించింది, అది వేస్ట్ అయిపోయింది అనమాట స్టిచ్చింగ్ చేయించింది కూడా. అందుకోసమే నేనైతే ఇది రెడీమేడ్గా తీసుకున్నాను. మీకు అన్బాక్సింగ్ చూపించా కదా, చాలా చాలా బాగుందండి. మనకి లాస్ట్ వచ్చేసి ఎడ్జ్కి ఒక హూలా లాగా వస్తుంది అనమాట. దానివల్ల మనకి ఇట్లా లేచి బుట్టలాగా ఉంటుంది. టూ లేయర్స్ అయితే can can వచ్చిందండి. లోపల వచ్చేసి పాలిస్టర్ క్లాత్తో హూలా అనేది అటాచ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే టై వచ్చిందండి కట్టుకోవడానికి, థ్రెడ్స్ వచ్చాయి. అలాగే అటాచ్ చేసుకోవడానికి ఇట్లా స్టిప్స్ లాగా వచ్చాయన్నమాట. నేనైతే ట్వంటీ ఫోర్ సైజ్ తీసుకున్నా అండి, లీస్ట్ సైజ్ అనమాట, అదే మినిమం సైజు. పాప మా పాప కోసం తీసుకున్నా కాబట్టి ఆ సైజ్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. మనకి నడుము కొలత అంటే ఇది చాలా చిన్న పిల్లలకి అయినా కూడా నడుము కొలత అనేది అది ఎలాస్టిక్ అనమాట, కాబట్టి మనకి చాలా మంచిగా శాంగ్ అవుతుంది. సో ఇబ్బంది లేదనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక టిప్పు నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకుంది, చాలామందికి యూజ్ అవుతుంది, మళ్ళీ వేస్ట్ అవుతుంది కూడా ఇది తీసుకుంటే, అట్లా అని చెప్పి నేను చెప్తున్నా. ఇవి లెహంగాస్ కిందకి వేసుకున్నప్పుడైతే కంపల్సరీ ఆ లెహంగా అనేది ఉన్న లెంత్ కంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రానే కుట్టించుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు అది కూడా వేసి చూపిస్తాను చూడండి. మా పాపకి ఒక లెహంగా అయితే శాంపుల్కి వేసాను, స్కర్ట్ అయితే. అది నార్మల్గా అయితే మా పాప can can లేనప్పుడు వేసుకుంటే మాత్రం మంచి లెంత్ అండి, కరెక్ట్గా తనకి కాళ్ళకి సరిపోతుంది అనమాట కింద వరకు. కానీ ఇప్పుడు can can వేసుకుని అది వేసుకునేకి can can అనేది మనకి ఇట్లా లేచి ఉన్నట్టు ఉంటుంది కాబట్టి లెహంగా అనేది లెంత్ చాలా తగ్గిపోయింది, అంటే nearly two to three inches తగ్గిపోయింది అనమాట. అప్పుడు can can అనేది అవుట్ సైడ్కి కనిపిస్తుంది, అలాగే లెహంగా అనేది పైకి వెళ్ళిపోయింది అనమాట సైజ్ కూడా. ఇలాగ స్కర్ట్ పైకి ఉంటే అస్సలు బాగోదండి, కింద వరకు ఎడ్జ్ వరకు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇది ఒకటి నాకు బాగా అర్థమైంది. అందుకని చూసి జాగ్రత్తగా మనం can can use చేసేటప్పుడైతే కంపల్సరీ మనము ఇవి స్టిచ్ చేయించుకోవాలండి, ఎక్స్ట్రా స్టిచ్చింగ్ అయితే. అలాగే ఒక్కసారి కొనిపెట్టుకుంటే మాత్రం మనకి ఎప్పటికీ యూజ్ అవుతుందండి can can skirt అనేది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. అందుకోసమే ఇది సపరేట్గా మనం ప్రతి లెహంగాకి can can లోపల వేయించాలంటే మనకి స్టోర్ చేసుకోవడం మెయిన్ ప్రాబ్లం అండి. ఇన్వెస్ట్మెంట్ ఎట్లా అయినా కానీ అవి అనగవు అనమాట can can అనేది. అప్పుడు మనకి చాలా ప్రాబ్లం అవుతుంది లెహంగా. మళ్ళీ ఇవి కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంటాయి అనమాట. అలా cloths కూడా చాలా పాడైపోతాయి. అందుకోసమే ఒకటే can can skirt అయితే ఇలా తీసి పెట్టుకుంటే మనం ఎవ్రీ టైము ప్రతిసారి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. టోటల్గా అయితే నేను ఫైనల్గా చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలంటే నేనైతే కోడ్ అనేది కంపల్సరీ కామెంట్లో పిన్ చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కంపల్సరీ తీసుకోండి. చాలా చాలా బాగుంది, చాలా యూస్ఫుల్ అండి. మనం వేసుకున్నప్పుడు ఇట్లా బుట్టలాగా ఉంటే మాత్రమే చాలా మంచి లుక్ వస్తుందండి స్కర్ట్స్ అనేవి కింద పట్టుపావడాలు అలాంటివి వేసుకున్నప్పుడు. అందుకోసమే అలాంటప్పుడు యూజ్ అవుతుంది. ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. Can can చాలా యూజ్ అవుతుందండి. అందుకే నేను రెఫరెన్స్ కోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. Thank you.